Bollywood ఇండస్ట్రీలో డాన్ త్రీక్వెల్ కు సంబంధించిన చర్చ చాలా రోజులుగా జరుగుతోంది. ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా చాలా రోజుల క్రితమే ఇచ్చారు. కానీ ఆ తర్వాత ఎలాంటి అప్డేట్ లేకపోవడంతో డాన్ త్రీ ఆగిపోయిందన్న ప్రచారం మొదలైంది. దీంతో మరోసారి త్రీక్వెల్ విషయంలో క్లారిటీ ఇచ్చారు మేకర్స్.
డాన్ త్రీకి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చిన మేకర్స్ టైటిల్ లోగోతో పాటు ఈ సినిమాలో డాన్ పాత్రలో షారుఖ్ బదులుగా రణ్వీర్ నటిస్తున్నారన్న క్లారిటీ ఇచ్చారు. అనౌన్స్మెంట్ వచ్చి చాలా రోజులవుతున్నా ఇంతవరకు షూటింగ్ స్టార్ట్ కాకపోవడంతో డాన్ త్రీకి సంబంధించి రకరకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా డాన్ త్రీ నుంచి రణ్వీర్ తప్పుకున్నారని, ఆ స్థానంలో హృతిక్ ను హీరోగా తీసుకున్నారన్నది ఓ టాక్. మరోవైపు ఈ సినిమాలో గెస్ట్ రోల్ చేయాలంటే అట్లీ డైరెక్ట్ చేయాలని షారూఖ్ కండిషన్ పెట్టారన్నది మరో న్యూస్. ఈ రెండు వార్తలు వైరల్ కావడంతో డాన్ త్రీ ఉంటుందా లేదన్న డౌట్స్ రైజ్ అయ్యాయి. తాజాగా ఈ సినిమా విషయంలో మరోసారి క్లారిటీ ఇచ్చింది మూవీ టీమ్. డాన్ త్రీ పక్కాగా ఉంటుందని, అతి త్వరలో ఈ మూవీ సెట్స్ మీదకు వెళ్లనుందని చెప్పింది. ప్రెజెంట్ దర్శకుడు ఫర్హాన్ స్క్రిప్ట్ పనుల్లో బిజీగా ఉన్నారన్న మేకర్స్ త్వరలోనే కాస్టింగ్ విషయంలో మరింత క్లారిటీ వస్తుందని చెప్పారు. గతంలో వచ్చిన డాన్ కథలకు ప్యారలల్ గా మరో డాన్ రోల్ను సృష్టించబోతున్నారు దర్శక నిర్మాత ఫర్హాన్ అఖ్తర్. గతంలో డాన్లుగా కనిపించిన షారూఖ్, అమితాబ్లను కూడా త్రీక్వెల్లో గెస్ట్ రోల్స్లో చూపించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఫ్యూచర్లో ఈ యూనివర్స్ నుంచి మరిన్ని ప్రాజెక్ట్స్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు.